ఆయన ఒక ఎత్తు అయితే మళ్ళీ వాళ్ళ అబ్బాయిలు godavariruchulu Balu అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంటే ఆయన ఫేస్ చాలా ఎక్కువ మందికి చూపించరు, కానీ amalapuramలో లోకల్లో చాలామందికి తెలుసు ఆ అబ్బాయి, బట్ ఫేస్ చూపించరు అనమాట. ఇప్పుడు కూడా నేను వీడియోలోకి రమ్మంటే అబ్బాయి రానండి, నేను కావాలంటే వినిపిస్తాను తప్ప కనిపించను అంటున్నాడు అనమాట. బాలు తల తర్వాత వినయ్, అంటే వినయ్ పెద్ద అబ్బాయి, బాలు చిన్న అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరూ ఆయనకి మంచి కుడి భుజం ఏడం భుజం అనమాట. ఇంకా మామూలుగా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే చిట్టిబాబు గారు అంటే లోకల్ అనుకుంటున్నారేమో, నేషనల్ ఇంటర్నేషనల్ రేంజ్ అనమాట. వీళ్ళ వీళ్ళందరికీ మెయిన్ అంటే వీళ్ళు కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని నాలుగో సింహం ఎవరు అంటే వాళ్ళ పార్వతి గారు, చిట్టిబాబు గారి వైఫ్ అనమాట. ఆమె చేత్తో అంటే ఏ చిటికలో చేసేస్తున్నారనమాట. ఏం చేసినా కూడా ఫస్ట్ మనకి ఇంకా నేను రుచి చూడలేదు కదా, గుమగుమలు ఇక్కడ పొద్దున్నుంచి వీళ్ళ పెరట్లోనే ఇక్కడ వాళ్ళ వంటింటి చుట్టూరే తిరుగుతున్నాను కదా, ఏం వండినా ఆ సువాసన మాత్రం సగం కడుపు నింపేస్తుందండి. అంత అద్భుతమైన చేతి మహత్యం అనమాట పార్వతి గారిది. చాలామంది వీళ్ళ ఇంటికి వచ్చి మరి రుచి చూసి కూడా వెళ్తున్నారనమాట. ఎందుకు వీళ్ళ అంటే వీళ్ళ వీడియోలో చూపించి నోరు ఊరించేస్తారు మరి. ఇంకా మనలాంటి భోజన ప్రియులు ఫుడ్ లవర్స్ ఆగుతారా? ఖచ్చితంగా వస్తారు కదా. అందుకే నేను కూడా వీళ్ళ వీడియోలు చూసి వచ్చాను. సరే సరదాగా ఏదో ఇప్పుడు పులసల సీజన్ నడుస్తుంది కదా, చిట్టిబాబు గారి ఇంటికి వస్తే మంచి పులసలు కూర వండి భోజనం పెట్టమని, అసలు పులసలు ఎట్లా వండుతారు ఏంటి అనేది చూపిద్దామని చెప్పి ఇందాక ఆల్రెడీ మట్టి కుండలో వండారు పార్వతి గారు. ఇవి శన శన బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు వేసి శన ఇవి ఇవి అయితే పీసులు అనమాట. ముక్కలు అంటే ముక్కలు విడిపోతాయని విడిగా పెట్టారు. ఇవి పులసల పులుసులు. ఆల్రెడీ ఈరోజు మూడు కేజీల చేప వచ్చిందంట, చాలా రోజులు అయిందంట అలా చూసి చిట్టిబాబు గారు కూడా. సరే మనం ఫస్ట్ పులస పులస వేసుకుంటూ మాట్లాడుకుందాం.